హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మమ్మల్ని ఇంతగా అభిమానిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. నేనైతే తుడుము పచ్చడి పెట్టాను, చూస్తున్నారు కదా, నోరు ఊరిపోతుంది కదా మీకు. కానీ మీ మీరు కూడా ఒకసారి నేను పెట్టిన విధానం ఎలా పెట్టానో చూడండి. దానికి ఏమేం కావాలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే రెండు మామిడికాయలు తీసుకున్నాను. రెండు మామిడికాయలు శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నాను. తుడుము పట్టే ప్లేట్ కానించి, అది కింద పెట్టిన ప్లేట్ కానించి, చాకు కానించి, మన చేతులు కానించి ప్రతి ఒక్కటి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలంటే చేతులు కూడా తేమ లేకుండా ఉండాలా. అప్పుడే పచ్చడి అనేది బూజు ఎక్కకుండా ఉంటుంది. బూజు ఎక్కు తేమ ఉందంటే మాత్రం చ బూజు వచ్చేస్తుందండి. అంత అందుకే ముందుగానే చెప్తున్నాను, బూజు రాకుండా ఉండాలంటే మన చేతులు కానీ ఏదైనా తేమ అనేది ఉండకూడదు, నీళ్ళ తేమ అనేది. అప్పుడే పచ్చడి బాగుంటుంది, రుచిగా ఉంటుంది. చూసారు కదండి, ఇలా శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న తర్వాత తుడుము సన్నగా తుడుము పట్టుకోవాలి. ఈ తుడుము పట్టాలంటే నిజంగా నాకైతే మాత్రం చుక్కలు కనిపించినాయి. ఎందుకంటే ఒక పక్క ప్లేట్ జారిపోతుంది, ఒక పక్క అది కూడా సరిగా పనిచేయట్లేదు తుడుము పట్టేది. ఇప్పుడు కాదు కదా తుడుము పట్టేది, దాదాపు పదిహేను సంవత్సరాలు ఏమవుతుంది. ఈసారి అయితే మాత్రం కొత్తది ఇంకోటి తీసుకురావాలి. ఇది కొంచెం లేట్ అవుతుంది, అంటే పదును పోయింది, జారిపోతుంది, పదును పోయింది. <laughs> నా పని ఎట్టుందండి. తుడుము పట్టాలంటే చాలా కష్టం అండి. అంటే తుడుము తినడానికి బాగుంటుంది కానీ తుడుము పట్టేటప్పుడు మాత్రం చాలా లేట్ అవుతుంది, చాలా కష్టం. ముక్కలు ఒక రకమైన పని అయితే ఇది ఒక రకమైన పని. అందుకే నేను ఇంకా సరే ఒకసారి తుడుము పచ్చడి పెడదామని చెప్పేసి ఇలా పెడతాను. చూసారు కదండి, తుడుము పట్టేది అయితే అయిపోయింది. చాలా బాగుందండి పచ్చడి అయితే మాత్రం. ఇప్పుడు నేనైతే అంతకుముందు ముక్కల పచ్చడి పెట్టిన గిన్నె ఉంటే ఆ గిన్నెలో తుడుము మనం మామిడికాయ తుడుము పట్టిందంతా గిన్నెలో వేసేసాను కదా. వేసిన తర్వాత ఇప్పుడు నేనైతే కారం వేస్తున్నానండి. మేము వేసేది మాత్రం మనం ఒకసారి చూపించాను కదండి వీడియోలో, ఆ కారం అయితే వేస్తున్నాను. చిన్న టీ గ్లాస్ అండి, టీ గ్లాసులో సగం టీ గ్లాస్ గ్లాస్ ఉంటుంది కదా, దాంతో ఒక గ్లాస్ అయితే కారం వేసాను. అదే గ్లాస్తో మళ్ళీ ముప్పావు గ్లాసు ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ముప్పావు గ్లాస్ చూస్తున్నారు కదా, మీకు చూపించడం కోసమే చూపిస్తున్నాను. తర్వాత ఆవు పిండి మెంతి పిండి రెండు రెండు మిక్సీ పట్టుకున్న పిండి ఉంటే అదైతే మాత్రం సగం గ్లాస్ అయితే వేసానండి. ఈ సగం గ్లాసు వేసిన తర్వాత మనం శుభ్రంగా బాగా నీట్గా అన్నీ కలిసేటట్టు ఆవు పిండి మేము ఇవి కారము ఉప్పు కలిసేటట్టు నీట్గా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మనం మేనే మేమైతే వేరుశనగ నూనె వాడతామండి. మా మనము వేరుశనగ నూనె కాగబెట్టిపోయాను, పచ్చి నూనె వేస్తాను నేనైతే మాత్రం. పచ్చి నూనె వేస్తేనే బాగుంటుంది, కాగబెట్టి వేస్తే ఒక రకమైన మగ్గుడు వాసన వస్తుంది, అందుకని నేనైతే వేయను. నూనె అయితే మాత్రం మనం ఎంత కావాలో అంత చూసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు నేనైతే వేసాను కదా, ఇంకొంచెం పట్టేటట్టు చూస్తున్నారు కదా, ఇంకొంచెం అయితే వేస్తున్నాను, ఎందుకంటే సరిపోలేదు నూనె. మా వారి నూనె తక్కువైందనుకో, నూనె నూనె లేదు పచ్చడి రుచిగా లేదంటాడు, నూనె కొంచెం ఎక్కువే కావాలంటాడు మా వారు అయితే మాత్రం. చూసారు కదండి, మామిడికాయ పచ్చడి అయితే మాత్రం తుడుము పచ్చడి నేను పెట్టిన విధానం నిజంగా టేస్ట్ అదిరిపోయిందండి, అంత బాగుంది పచ్చడి అయితే మాత్రం. మీరు ఒకసారి నేను పెట్టిన విధానంలో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఎక్కువ వద్దండి, రెండు కాయలు మూడు కాయలు పెట్టుకోండి.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, అన్నీ కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయినాయి. దీంట్లో తెల్లగడ్డలు ఉండి వేస్తే బాగుండేది, తెల్లగడ్డలు అయితే లేవు, అందుకని చెప్పేసి వేయలేదు. ఇప్పుడైతే డబ్బాకి తీస్తున్నానండి, ఎందుకంటే డబ్బాకి ఎత్తి పెడుతున్నాను. చాలా బాగుంది పచ్చడి అయితే మాత్రం.
పచ్చడి అయితే మాత్రం చాలా టేస్ట్గా ఉందండి. మాకైతే నిజంగా ఎన్ని రకాల కూరలు ఉన్నా, ఎన్ని రకాల మిగతా ఏ పచ్చళ్ళు ఉన్నా, మా ఇంట్లో పండుమిరకాయల పచ్చడి ఉంది, మళ్ళీ ఇంకోటి నిమ్మకాయ పచ్చడి ఉంటుంది, అన్ని రకాల పచ్చళ్ళు ఉంటాయి. కానీ మామిడికాయ పచ్చడి పెట్టానంటే మాత్రం ఇంకా అయిపోయేదాకా నిద్రపోరు, అంత ఇష్టంగా తింటారు. మేమైతే మాత్రం మా వేడి వేడి అన్నంలో మామిడికాయ పచ్చడి వేసుకొని తింటుంటే ఇంకా ఏమన్నా ఉంటుందండి. అసలు లొట్టలు వేసుకుంటూ తింటారు వేడి వేడి అన్నం మామిడికాయ పచ్చడి. చూసారు కదండి, అసలు నిజంగా మీకు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. అందుకని మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను పెట్టిన విధానం నచ్చితే కనుక మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి.